దేవునికి స్తోత్రం. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ, ఘనత, ప్రభావాలు కలుగునుగాక. చూడండి, పరిశుద్ధ గ్రంథములో కొరింథీ మొదటి పత్రిక 7వ అధ్యాయము 16వ వచనం. ఓ స్త్రీ, నీ భర్తను రక్షించదవో లేదో నీకేమి తెలియను? ఓ పురుషుడా, నీ భార్యను రక్షించదవో లేదో నీకేమి తెలియను? అయితే ప్రభు ప్రతి వానికి ఏ స్థితి నియమించెనో, దేవుడు ప్రతి వానిని ఏ స్థితి యందు పిలిచెనో ఆ స్థితి యందే నడుచుకొనవలెను. ఈ ప్రకారమే సంఘములన్నిటిలో నియమించుచున్నాను. ప్రియులరా, కొరింథీ సంఘములో అపొస్తలుడైన పౌలు ఒక నియమాన్ని ఇక్కడ పెడతా ఉన్నాడు. ఆ నియమం ఏంటంటే, స్త్రీ అయినా పురుషుడైనా యవనస్తులైనటువంటి బిడ్డలు వివాహము చేసుకునేటప్పుడు విశ్వాసినే చేసుకోవాలి. స్త్రీ ప్రార్థన పరురాలయ్యుండి కన్యకగా ఉన్నప్పుడు ప్రార్థన చేసి ప్రార్థనాపూర్వకంగా ప్రార్థన చేసుకునే వ్యక్తినే, మారు మనసు పొందిన వ్యక్తినే, ప్రభువును నమ్మి ప్రభులో కొనసాగుతున్నటువంటి వ్యక్తినే వివాహం చేసుకోవాలి. అదేవిధంగా పురుషుడు కూడా ప్రార్థనాపరుడై ఉన్న పురుషుడు మారు మనస్సు పొంది సంఘములో స్థాపించబడి సంఘములో సభ్యుడిగా ఉన్నటువంటి వ్యక్తి దేవుని రాజ్యము కొరకు సిద్ధపడుతున్నటువంటి ఆ యవనస్తుడు ఏం చేయాలంటే, వివాహము కొరకు ప్రార్థన చేసి విశ్వాసి అయినటువంటి కన్యకనే వివాహమాడాలి. ఇది రోమా సంఘములో పౌలు నియమించినటువంటి ఒక నియమం. ఎందుకంటే ఇప్పుడు చదివిన వాక్యంలో, ఓ స్త్రీ, నీ భర్తను నువ్వు రక్షించుకునేదవో లేదో నీకు తెలియదు. ఓ పురుషుడా, నీ భార్యను రక్షించుకునేదవో లేదో నీకు తెలియదు. అందుకనే ఏ స్థితిలో ఉన్నావు నువ్వు ఇప్పుడంటే, కన్యకగా ఉన్నావు లేదా పురుషుడిగా ఉన్నావు. ఇప్పుడే ఈ స్థితిలోనే నీవు విశ్వాస కుటుంబముగా మార్చబడ్డానికి నువ్వు ప్రయత్నం చెయ్యి అని చెప్తా ఉన్నాడు. ఇంకొక విషయం చెప్తున్నాడు. ఇప్పటికే వివాహాలై బిడ్డలై కుటుంబాలై ఉన్నటువంటి వారిలో ఎవరైనా ప్రభువుని నమ్ముకుంటే, ఒకరు నమ్ముకొని మరొకరు నమ్ముకోకపోతే వారిని గురించి కూడా చాలా స్పష్టంగా ఇక్కడ పౌలు చెబుతూ ఉన్నాడు. ఒకరినొకరు ఎడబాసి ఉండకూడదు అంటే దాని భావం ఏంటంటే, విశ్వాసి అయినటువంటి పురుషుడు ఉన్నాడు అంటే ఇద్దరు వివాహం చేసుకునేటప్పుడు అన్యులుగా ఉన్నారు, నమ్మకంలో లేరు, ప్రభువుని నమ్ముకోలేదు. తరువాత విశ్వాసిగా మారాడు, యేసు ప్రభువుని నమ్ముకున్నాడు. యేసుక్రీస్తు ప్రభు రక్తములో కడగబడి సంఘంలో చేర్చబడ్డాడు. కానీ అతని భార్య ప్రభువుని నమ్ముకోలేదు. ఈ భార్య, నా భార్య ప్రభువుని నమ్ముకోలేదు కాబట్టి నేను నా భార్యని విడిచిపెడతాను అని విశ్వాసి అయినటువంటి భర్త అనకూడదట. చాలా ఓపికగా ఆమెతో కాపురం చేయాలి. ఆ విశ్వాసం గురించి చెబుతూ ఉండాలి. విన్నా వినకపోయినా కుటుంబం మాత్రం కలిసే ఉండాలి. ప్రభు రాకడ వరకు కలిసే ఉండాలి. భర్త విశ్వాసి అయినా భార్య అవిశ్వాసి అయినా కుటుంబం అలాగే కట్టబడాలి. ఆ బిడ్డలు పరిశుద్ధపరచబడతారు అని చెబుతూ ఉంది. ఒకవేళ స్త్రీ ప్రభువుని నమ్ముకుంది, పురుషుడు నమ్ముకోలేదు, అప్పుడు కూడా స్త్రీ ప్రభు ప్రేమను చూపిస్తూ భర్తతో కాపురం చేయాలి. నా భర్త నమ్ముకోలేదు గనక, ప్రభువుని విశ్వసించలేదు గనక విడిచిపెట్టాలి అనే భావన ఉండకూడదు. ఆయన నరకానికి వెళ్తాడు అని ఆయన కోసం ఈమె ప్రార్థన చేయాలి, సమాధానంగా ఉండాలి. అలాగుంటే దేవుడు ఆ కుటుంబంలో ఉన్నటువంటి బిడ్డలను పవిత్రపరుస్తాడట, వారు పవిత్రులే అని లేఖనం చెబుతూ ఉంది. అందుకనే మొట్టమొదట మనం చదివించినటువంటి వాక్య భాగంలో పౌలు ఏం చెప్పాడంటే, ముందుగానే వివాహం చేసుకునేటప్పుడే విశ్వాసి అయితే విశ్వాసినే చేసుకోవాలి. ప్రభు యందు నమ్మకముంచి మారు మనసు పొందిన వ్యక్తులు ప్రార్థనాపూర్వకంగా అలాంటి వ్యక్తులనే వివాహం చేసుకోవడానికి ముందుకు రావాలి. ఒకవేళ మారు మనసు పొందినటువంటి స్త్రీ మారు మనసు లేనటువంటి వ్యక్తిని పెళ్లి చేసుకుంటే చాలా కష్ట పరిస్థితులు వస్తాయి. ఓ స్త్రీ, నీ భర్తను రక్షించదవో లేదో నీకు తెలియదు, అందుకని జాగ్రత్త పడు. ఓ పురుషుడా, నీ భార్యను రక్షించదవో లేదో నీకు తెలియదు, నీకు తెలియదు. కాబట్టి నీవు జాగ్రత్త పడి విశ్వాసి అయినటువంటి భర్తనే చేసుకో, విశ్వాసి అయినటువంటి భార్యనే చేసుకో అని పౌలు చాలా స్పష్టంగా ఇక్కడ చెబుతా ఉన్నాడు. అంటే దాని భావం ఎందుకు అలా చెబుతున్నాడంటే, ఇద్దరూ ఏక మనస్సు కలిగి ప్రభు నమ్ముకొని కుటుంబాన్ని కట్టుకుంటే పరిశుద్ధాత్మ దేవుడు వారి మధ్యకు వస్తాడు. వారికి పుట్టిన సంతానాన్ని దేవుడు పవిత్రపరిచి పరిశుద్ధులుగా దీవిస్తాడు. ఆ కుటుంబాన్ని విశ్వాస గృహంగా చూస్తాడు. విశ్వాస గృహంగా మలచి ఆ గృహంలో నుంచి గొప్ప గొప్ప వ్యక్తులను దేవుడు పుట్టిస్తాడు. ఆయన కొరకు, రాజ్యం కొరకు సిద్ధపరుస్తాడు. అలాంటిదే పాత నిబంధన గ్రంథములో ఒక మాట ఉంది, చూడండి. ఆ మాట చదివి నేను ముగిస్తాను. నిర్గమకాండం 2వ అధ్యాయము మొదటి వచనం. లేవి వంశస్థుడొకడు వెళ్ళి లేవి కుమార్తెను వివాహం చేసుకొనెను. ఆ స్త్రీ గర్భవతి అయి కుమారుని కని వాడు సుందరుడై ఉండుట చూచి 3 నెలలు వానిని దాచెను. ప్రియులరా, లేవి వంశానికి చెందినటువంటి ఒక కన్యక లేవి స్త్రీని లేవి పురుషుడే పెళ్లి చేసుకున్నాడట. అంటే దేవుని సేవకుల వంశములో పుట్టినటువంటి వారు లేవి వంశములు, లేవి వంశస్థులు దేవుని సేవ చేసేటువంటి వారు. లేవీయులను దేవుడు ఎన్నిక చేసుకున్నాడు, వారు నా స్వాస్థ్యము అన్నాడు. అందుకనే ఈ లేవి వంశస్థుడైనటువంటి యవనస్తుడు లేవి కన్యకను వివాహం చేసుకుంటే ఆమె గర్భవతి అయి కుమారుని కనిందట. ఆ కుమారుడు సుందరుడయ్యాడు, చాలా అందగాడుగా ఉన్నాడు. అతనే మోషే. మోషే అంటే ప్రార్థనాపరుడైన ఒక లేవి వంశస్థుడు, వాగ్దాన నిబంధనలు కలిగినటువంటి ఒక లేవి వంశస్థుడు, అదేవిధంగా దేవుని భయము కలిగినటువంటి వాడు, దేవుని బోధ చేసేటువంటి వంశములో పుట్టినటువంటి లేవి వంశస్థుడు, అదే వంశములో, అదే ప్రార్థన బృందములో, అదే మారుమనసు అనుభవంలో ఉన్నటువంటి కన్యకను వివాహం చేసుకున్నందుకు మోషే అనేటువంటి ఒక ప్రవక్త పుట్టాడు. దేవునికి స్తోత్రం. అలాగా ఆ ప్రవక్త మోషే 6 లక్షల కాల్బలాన్ని తన ప్రజలైనటువంటి, దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలు జనాంగాన్ని పాలు తేనెలు ప్రవహించే దేశానికి నాయకుడిగా ఉంటూ నడిపించాడు. అదే వేరే వంశములో చేసుకుని ఉంటే, మారు మనసు పొందని స్త్రీని లేవి వంశస్థుడు చేసుకుని ఉంటే చాలా ఇబ్బందులు పడేవాడేమో, ఆ ప్రవక్త బయటకు వచ్చేవాడు కాదేమో. కాబట్టి దేవుని వాక్యము పౌలు ద్వారా మనతో హెచ్చరిక చేస్తుంది ఏంటంటే, ఆనాడు కొరింథీ సంఘానికి హెచ్చరిక చేసినట్టుగానే నేటి సంఘాలకు కూడా ఏమని హెచ్చరిక చేస్తుందంటే, నీవు విశ్వాసి అయినటువంటి భార్యనే వివాహం చేసుకో, కన్యకనే వివాహం చేసుకో, విశ్వాసి అయినటువంటి పురుషుణ్ణే, యవనస్తుణ్ణే నువ్వు వివాహం చేసుకో ఓ స్త్రీ అని చెప్తా ఉన్నాడు. ఓ పురుషుడా, నీవు నీ భార్యను రక్షిస్తావో లేదో, ఓ స్త్రీ నీ భర్తను నువ్వు రక్షిస్తావో లేదో, రక్షించుకుంటావో లేదో, అయితే ఇప్పటికే వివాహాలైన వారు మాత్రం ఇద్దరూ విశ్వాసంలోనికి వస్తే చాలా మంచిది. ఒకవేళ ఒకరు విశ్వాసంలోనికి వచ్చి ఒకరు విశ్వాసంలోనికి రాపోతే ఆ కుటుంబం అలాగే కొనసాగాలి. ఒకరిని బట్టి ఒకరు డిస్టర్బ్ అవ్వకూడదు. వారికి ప్రేమను చూపించాలి. నమ్ముకోని వారికి నమ్ముకున్న వారు ప్రేమను చూపించాలి. ఆ కుటుంబాన్ని దిద్దడానికి, దేవుని ప్రేమతో నింపడానికి వీరు ప్రయత్నం చేయాలి అని లేఖనం చెబుతుంది. అందుకని ముందే జాగ్రత్త పడండి అంటున్నాడు. ఒకవేళ అవిశ్వాసులుగా ఉన్నటువంటి భర్తలు భార్యలు విశ్వాసులైపోయిన తర్వాత వారిని కొంత హింస పెట్టినా కానీ భార్యలైన వారు భరించాలి.
భర్తలైన వారు కూడా భరించాలి, తప్పదు. ఎందుకంటే దేవుని చిత్తం అలాగే ఉంది. నీ ప్రార్థన, నీ నమ్మకము, నీ విశ్వాసము వారిని పూర్తిగా జయించేటట్టుగా చేసుద్ది. వారిని ప్రభు వశమయ్యే వరకు నీవు వారి కోసం ప్రార్థన చెయ్యాలి. అందుకనే ముందుగానే వివాహ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. నువ్వు రక్షిస్తావో లేదో, రక్షించుకుంటావో లేదో నీకు తెలియదు కాబట్టి అసలు ఆ స్థితిలోకి వెళ్ళొద్దు. ఇప్పుడు ఏ స్థితిలో ఉన్నావో ఆ స్థితిలోనే నువ్వు కొనసాగడానికి ప్రయత్నం చెయ్యి. సంఘాలన్నిటిలో ఇదే నియమాన్ని నేను పెడుతున్నాను, ఆ నియమం ప్రకారంగానే సంఘాలన్నీ కూడా కొనసాగాలి అని పౌలు పత్రిక రాస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. దేవుడు తన మాటలు దీవించుగాక. ప్రార్థన. పరిశుద్ధుడ, జీవము కలిగిన తండ్రి, నీకు వందనాలు. నాయన, కుటుంబాలుగా ఉన్నటువంటి మేమందరము నాయన నీ ప్రేమను ప్రకటించడానికి, నీ విశ్వాసంలో నాయన మేము కొనసాగడానికి సహాయం చేయమని, మా బిడ్డలను పవిత్రపరచమని, అనేకులకు ఆశీర్వాదకరంగా మా కుటుంబాలను మలచమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.